హలో అండి, welcome to our channel. Indiramma ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఒక ముఖ్యమైన విషయం తీసుకొచ్చానండి. ఆ విషయం గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అదేంటి అంటే ఇందిరమ్మ ఇండ్ల బిల్లుల చెల్లింపు విషయం. ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. వీడియో కంప్లీట్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇందిరమ్మ ఇండ్ల బిల్లుల చెల్లింపు విషయంలో మొదట 4 సార్లు వేస్తారని మనందరికీ తెలుసు. మొదటిది బేస్మెంట్ లెవెల్, స్లాబ్ లెవెల్ గోడలు, స్లాబ్ పడ్డ తర్వాత 2 లక్షలు, లాస్ట్కి గృహప్రవేశం చేసిన తర్వాత లక్ష అని తెలుసు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్వల్ప మార్పులు చేసింది. అదే 5 లక్షల్ని మార్పులు చేసి ఇస్తుందండి. మొదట బేస్మెంట్ బిల్ అనేది అట్లనే వస్తుంది, 1,00,000 రూపాయలు. నెక్స్ట్ స్లాబ్ లెవెల్ బిల్లు అదే టైంకి వస్తుంది. కానీ స్లాబ్ పడ్డ తర్వాత వచ్చే 2 లక్షలు మాత్రం ఆ షెడ్యూల్లో మార్పు వచ్చిందండి. స్లాబ్ పడ్డ తర్వాత 1,41,000 రూపాయలు మాత్రమే ఇస్తుంది. మిగిలిన డబ్బులు తర్వాత ఇస్తుందండి. అవి ఏ విధంగా ఇస్తుందో మనం ఒకసారి చూసుకుంటే ఇక్కడ కనిపిస్తున్న విధంగా మనకి ఇస్తుంది అనమాట. మొదటి పేమెంట్ పాతలాగానే బేస్మెంట్ లెవెల్కి లక్ష ఇస్తుంది, వాలింగ్కి లక్ష ఇస్తుందండి. స్లాబ్ లెవెల్ మాత్రం స్లాబ్ పడ్డ తర్వాత 1,41,000 ఇస్తుంది. మొత్తం 3,41,000 ఇస్తుందండి 3 దఫాలుగా. మిగిలిన 1,59,000ని మనం ఒకసారి స్క్రీన్ మీద చూస్తున్నట్టు ఇస్తుంది అన్నమాట.
జర ఆగాగు, సైలెంట్గా.
స్టేట్ షేర్ ఆవాస్ సాఫ్ట్ పేమెంట్లో స్టేట్ షేర్ 48,000 ఇస్తారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ 72,000 ఇస్తారండి. దాంట్లో మిగిలిన పేమెంట్లలో డిఆర్డిఏ నుండి ఇస్తారు. అవి ఈజీఎస్ పేమెంట్లో 27,000 ఇస్తారండి. ఈజీఎస్ అంటే మనకు తెలుసు, ఉపాధి హామీ పథకంలో 27,000 ఇస్తారు. ఎస్బిఎం ఐహెచ్హెచ్ఎల్లో 12,000 ఇస్తారండి. ఇవి లెట్ రూమ్కి సపరేట్గా పడతాయి అన్నమాట. ఇవి టోటల్ 39,000. ఆవాస్ ప్లస్ ఆవాస్ దాంట్లో నుండి 1,20,000 అనమాట. మొత్తం 1,59,000 లాస్ట్ దఫాలో వేస్తారనమాట. ఫస్ట్ 3,41,000 41,000 మూడు దఫాలుగా వేస్తారు. స్లాబ్ లెవెల్ పడిన వరకు మిగిలిన 1,59,000 పైన చెప్పిన విధంగా వేస్తారండి. సో ఈ విధంగా మనకి ఇందిరమ్మ ఇండ్ల బిల్లుల చెల్లింపులు కొత్త విధానంలో ఇప్పటి నుండి అప్లై అవుతాయి అన్నమాట. గమనించగలరు. Thank you, thank you very much.